కాకుండా ఏంటంటే ఇలా మంచిగా ఉంది కాబట్టి మీరు పెట్టుకునే భూమి మొత్తం పెట్టమని నేను అంటలేదు. ఉన్న భూమి మీరు పెట్టే భూమిలో కొంత పార్టీని పెట్టుకోండి.
చూడండి విత్తనం చూడండి తమ్ముడు. విష్ణు 999, విష్ణు 999 ఇదా ఉంటుంది 750 రూపాయలు అట్లా ఉంటుంది.
మరి అంతే రేటు కూడా మరీ 1000 రూపాయలు 900 అటు పెట్టి కొనాల్సిన అవసరం లేదని మీరు, ఎందుకంటే కంపెనీ బ్రాండే ఉంటుంది పక్కా ఇబ్బంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం మరొక మిరప తోట చూడడానికి రావడం జరిగిందనమాట. సో మన పక్కన రైతన్న ఉన్నారు. తనదే ఊరు, తను వేసుకున్న విత్తనం ఏంటి, తను ఎక్కడి నుంచి విత్తనం తెచ్చుకున్నారు, తోట ఎలా ఉంది, వైరస్ సమస్య ఉందా, బ్లాక్ త్రిప్ సమస్య, దాంతోపాటు విల్ట్ వచ్చిందా అనేది పూర్తి సమాచారం అనేది మనము మన పక్కన రైతన్న ఉన్నారు. ఆ రైతు మాటల్లోనే విందాం అనమాట. నమస్తే పెద్ద ఆయన.
నాకు రాదంట చెప్పటం.
మీ సరే, మీకు మీ పేరు రాములా?
పేరు రాములు, జూలూరుపాడు మన సాయి బాలాజీ ఊరికాయంతమా ఆ షాప్ నుంచి నరేషు, కృష్ణ, చందు వాళ్ళు ముగ్గురు పార్ట్నర్ నుంచి నేను ఒక 15 ప్యాకెట్లు నాకు ఏరే ఆ ఇత్తనం ఇచ్చారు.
ఓకే,
ఏది విష్ణు 999 ఇచ్చారు.
ఆ ఇత్తనం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత
ఒక్కసారి చూపి. విష్ణు 999 ధన crop science వాళ్ళదా? ఓకే. ఈ భద్రుతండ పక్కన గ్రామం అండి, జూలూరుపాడు మండలం.
జూలూరుపాడు
మీకు ఎట్లా అనిపిస్తుంది పెద్ద ఆయన ఈ తోట వేసుకున్నారు కదా?
ఎట్లా నేనైతే వేసిన దానికైతే ఇప్పుడు నాకైతే బాగానే అనిపించింది. వేసిన ఇప్పుడు అయితే ఒక ఎకరం సుమారుగా అది వేసిన బాగానే ఉంది.
మీరు ఎకరానే వేసారా తోట?
ఎకరమే వేసా మొత్తం 9 ఎకరాలు, కానీ ఏరే ఏరే ఇత్తనం
9 ఎకరాల్లో ఈ విత్తనం మీకు బాగా అనిపించిందా?
బాగా అనిపించింది.
మిగతా రకాలు ఎట్లున్నాయి?
ఈ మిగతా రకాలు కూడా బాగానే ఇట్నే ఉన్నాయి,
కానీ ఈ దానికంటే బెస్ట్గా ఇది అనిపిస్తుంది మీకు.
కొంచెం బెస్ట్ అనిపిస్తుంది.
సో ఒక్కసారి తోట చూపించండి. ఎకరాకి ఎన్ని క్వింటాల వరకు వస్తుంది?
ఎకరానికి ఇప్పుడు 25 దాకా వస్తుంది అనుకుంటున్నాం.
25 వస్తుందా? మీకు వైరస్ సమస్య ఏమైనా కనిపిస్తుందా?
వైర్ ఏం అది అంతగా.
సో ఇక్కడ చాలా మంది విజిట్ చేస్తున్నారండి. సో సార్ ఒకసారి మీరు తోట చూపించండి. సో చూడండి మిత్రులారా, విత్తనం అయితే చాలా బాగుందని రైతన్న చెప్తున్నారనమాట. సో రైతు వచ్చేసి ఒక 15 ప్యాకెట్లు వేసుకున్నారన్న, 15 ప్యాకెట్ల వరకు అయితే వేసుకున్నారంట ఎకరాకి. సో మంచిగానే ఉంది, కాపు గట్టిగానే. సో ఇప్పటికీ ఫ్లవరింగ్ అదంతా కనిపిస్తూనే ఉంది. సో ఒక్కసారి రైతన్నలు అందరూ వస్తున్నారు, రైతన్నలు ఒకసారి అందరినీ చూపి అన్న. సో మన పక్కన మన ధన crop science company RM గారు కూడా మన పక్కనే ఉన్నారనమాట. మరి సారు ఈ విత్తనం గురించి ఏం చెప్తారో సార్ మాటల్లో విందాము. సో నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు ప్రసాద్, నేను DCS RM అండి. ఈ రాములు గారు లాస్ట్ ఇయర్ ఒక 15 ప్యాకెట్లు తీసుకొచ్చి విష్ణు 999 జూలూరుపాడు డీలర్ దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ విత్తనం ఉన్న గొప్పతనం ఏంటంటే విష్ణు 999 కింద నుంచి పై వరకు కూడా చిక్కట కాపు, దగ్గర గనుపు. ఇంకోటి ఏంటంటే కాయ సైజు కూడా కింద నుంచి పై వరకు కూడా ఒకే కాయ సైజు ఉంటుంది. ఈ విత్తనం గొప్ప ఏంటంటే తెగులు బారి నుంచి కొంత తట్టుకునే గుణం ఉంటుంది. ఈ సంవత్సరం ఏంటంటే దరిదాపుగా ఈ వర్షాల బారి నుంచి చాలా వరకు చాలా మిర్చి తోటలు మొత్తం కూడా చాలా ఇదైపోయినాయి. ఆ ఉన్న వాటిలలో కూడా ఒక 3-4 రకాలు నిలబడ్డాయి అన్నట్టు. ఆ 3-4 రకాల్లో కూడా విష్ణు 999 అనే రకము, ఏది DCS company వారిది విష్ణు 999 అనే రకము నిలబడ్డది అన్నట్టు. అయితే ఇది ఏంటంటే గింజ ఎక్కువ ఉంటుంది. ఈ కాయ గింజ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే కాటాకి ఎక్కువ వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మార్కెట్లో మిగతా వాటికంటే కూడా ఒక 300-400 ఎక్కువ పెట్టి కూడా కొంటారు ఈ విత్తనాన్ని.
కూడా.
ఓకే, మరి సో తోట చూసుకుంటూ వస్తున్నారనమాట. సో ఈ రైతన్న ఏమంటారు ఈ మిరప తోట గురించి తెలుసుకుందాము.
సార్ తోట చాలా బాగుంది సార్. ఈ టైంలో ఇలాంటి ఫీల్డ్ అంటే చాలా సో గ్రేట్. ఈ టైంలో ఇంత నల్లి ఉధృత పెరిగి ఇంత తోట ఈ సంవత్సరంలో ఇలాంటి దిగుబడి తీయాలంటే చాలా కష్టతరం ఒక ఫార్మర్కి. సో ఆయన ఎంత కష్టపడ్డా ఏం చేసినా కానీ తోటలో ఎలా ఉన్నాయి చుట్టుపక్కల ఈ విష్ణు 999 అనేది చాలా అంటే చాలా బాగుందండి ఈ ఫీల్డ్ విషయంలో అయితే. అసలు నెంబర్ 1గా క్రాప్ కానీ ఏదైనా కానీ ఈ విషయంలో ఇలాంటి సిచ్యువేషన్ అయినా కానీ ఇంత ఇగురు కూడా ఇంత నీట్గా రావడం, గ్రోతింగ్ రావడం, సెకండ్ స్టెప్ కూడా ఇంత నీట్గా అనేది రావడం అనేది సో చాలా గ్రేట్ అండి.
ఈ గ్రోతింగ్ చూపి అన్న ఒకసారి.
నిజంగా చెప్తున్నాం. సో విష్ణు 999 అనేది వేసుకోదగ్గ విత్తనం, ఏ ఒక్క ఫార్మర్ అయినా చేసుకుని చెప్పచ్చు హార్ట్ఫుల్గా.
రైతులకు మీరు ఇచ్చే సలహా?
చాలా బాగుందండి. ఎక్కడున్నా కానీ ఎలా ఉన్నా కానీ ఏ నేలైనా సూటబుల్గానే ఉందనుకుంటాను నేనైతే, నాకు తెలిసి చూసుకుంటూ వస్తున్నా. సో చాలా అంటే చాలా హార్ట్ఫుల్గా ఉంది, ఏ రైతులైనా చేసుకోవచ్చు అండి. Thank you.
రైతన్నది ఏ ఊరో తెలుసుకుందాం. ఈ రైతన్న తోట చూశారు, మరి తనకు ఏ విధంగా అనిపిస్తుందో కూడా ఈ రైతు మాటల్లో విందాం. ఎందుకంటే తోటి రైతుగా తనకు ఈ మిరప తోట గురించి తెలుసు కాబట్టి తను ఏం చెప్తారనేది కూడా తెలుసుకుందామండి. నమస్తే రైతన్న, మరి మీ చెప్పండి, మీ పేరు, మీ ఊరి పేరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సార్ నమస్తే. మాది టేకులపల్లి మండలం ఏకాన్నే.
ఓకే
మేము ఇక్కడ ఫీల్డ్ మన చందు వాళ్ళు పెడుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అందు గురించి మేము వచ్చాము.
ఓకే, మీరు ఫీల్డ్ చూడడానికి వచ్చారు కదా, మరి తోట ఎలా అనిపిస్తుంది మీకు?
ఫీల్డ్ పర్వాలేదు.
చూశారు కదా ఒక్కసారి.
ఈ సీడ్ అనేది మీరు ఒకసారి ఈ సీడ్ పేరు చెప్తే మాకు కూడా తెలుస్తుంది, మేము కూడా ఇన్వెస్ట్ చేస్తాం కదా.
ఓకే,
ఇది
DCS company Vishnu 999.
Dhana crop science limited వారి విష్ణు 999 వెరైటీ. ఇది
అంటే ఈ సంవత్సరమే వచ్చిందా పోయిన సంవత్సరం వచ్చిందా అనేది ఒక క్లారిటీ.
మొన్న పోయిన సీజన్ నుంచి కమర్షియల్ మార్కెట్కి ఇవ్వడం జరిగిందండి. ఇది ఇచ్చిన ప్రతి చోట కూడా ఇలాంటి రిజల్టే కనపడింది మనకి. రైతు ఈ సంవత్సరం ఉన్న వాతావరణానికి ఎంత ఇబ్బంది పడ్డా, వేరే రైతులు ఇబ్బంది పడ్డా, ఈ రకం వేసిన రైతులు మాత్రం కొంత సేఫ్ సైడ్లో ఉండి నష్టపడకుండా ఇది ఉన్నారండి.
మేము అనేది ఏంటంటే ఈ సంవత్సరం ఈ షాప్కి ఎన్ని ప్యాకెట్లు అనేది మీరు ఏమైనా ఇచ్చే
అలాగే మీరు చెప్పండి. ఈ సంవత్సరం మేము దాదాపుగా 1500 ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది.
ఒక్కసారి తోట చూపి పెద్దన్న, మరి మీరు తోట చూశారన్నారు కదా, ఒకసారి మీ అంతటా మీరు చూపియండి, ఎలా అనిపిస్తుంది తోట?
చూడండి, చూపాను సార్. పర్వాలేదు, తోట సూపర్ ఉంది, పర్వాలేదు. కింది నుంచి పై దాకా చివర దాకా మొత్తం దగ్గర గనుపు ఉంది, పర్వాలేదు, దగ్గర ఉంది, సైజు పర్వాలేదు, గింజ మేము
కాపు మంచి గనుపులు దగ్గర ఉన్నాయి. ఓకే.
రైతులందరికీ మీరు పరిచయం చేసి చెప్పండి.
కూడా నలుగురు రైతులకు చెప్తాం.
అయితే మీరు ఉన్న భూమి మొత్తం మా ఈ రకమే గొప్ప అని చెప్పని పెట్టామని నేను అంటలేదండి.
మేము కూడా లేదు ఇప్పుడు నేనే అన్నా కదా, నేను ఒక 2 నుంచి 3 మనమే వేద్దాం అనేది చెప్తున్నా కదా.
మీకున్న భూమిలో కొంత భాగం ఇది పెట్టుకునేటట్టు ప్లాన్ చేసుకోండి, అది మేము చెప్పేది.
అది ఇప్పుడు 3 ఎకరాలు వేసినోడు 1 ఎకరమైనా వేసి చూడండి అంటున్నా.
అది మేము చెప్పేది.
అది ఓకే సార్,
అది మీకున్న భూమిలో ఓ పావు నుంచి అర దగ్గరలో వరకు ఇది ప్లాన్ చేసుకోండి.
ఓకే సార్, తప్పగా.
రైతు నిలబడతారు.
ఓకే ఓకే.
మరో సంవత్సరం మళ్ళీ వ్యవసాయం చేసుకోవడానికి ఆయనకి ఇబ్బంది కలగకుండా.
ఇప్పుడు.
ఈ రైతన్న కూడా వేశారంట తన విలేజ్లో, తనకు కూడా డెమో కింద ఇచ్చారని చెప్పారనమాట. సో తన గురించి కూడా తను ఎలా పండించారు అనేది మొత్తం తెలుసుకుందాం అనమాట. సో నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
గుగ్లోత్ పూర్ణచంద్రరావు.
ఓకే, అటు చూడండి.
మా ఊరు బేతాల్పాడ్, మండలం జూలూరుపాడ్.
ఓకే
మరి జూలూరుపాడులో శ్రీ శ్రీ బాలాజీ టెండర్స్ వారు నాకు 15 ప్యాకెట్లు శాంపిల్కి గింజలు ఇచ్చారు.
ఓకే.
నేను కూడా వేసినాను. ఇప్పుడు ప్రజెంట్ భద్రు తండా ఇక్కడ కూడా ఒక ఫీల్డ్ వేశారు, వాళ్ళు కూడా షాంపిల్ ఇచ్చారంట. ఈ విష్ణు 999 అని విత్తనము అది వేసిన కాడ నుంచి కాయలు మాత్రం బాగానే కాసినాయి. కాయల సైజు కూడా కొంచెం బాగున్నాయి.
ఒకసారి తోట చూపియండి, మీరు కూడా చూపియండి అన్న తోట.
కాయలు కూడా బాగానే సైజులో ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి, గింజలతో నిండి ఉన్నాయి కాయలు.
ఓకే
అయితే దీన్ని వేసుకోవడం ద్వారా రైతుకు ఎటువంటి నష్టం ఉండదండి. ఎందుకంటే నేను కూడా ఒక రైతుగా చెప్తున్నాను, రైతుకు రైతు ఎప్పుడైతే మోసం చేయరు. రైతుగా నేను కూడా చెప్తున్నాను కాబట్టి నేను కూడా ఒక 15 ప్యాకెట్లు నాకు శాంపిల్ ఇచ్చారు. నాది కూడా సేమ్ కాయలు ఉన్నాయి. మరి నేను కూడా మా ఊర్లో నుంచి దాదాపుగా ఒక 50-60 మంది వరకు మేము ఫీల్డ్ చూడడానికి వచ్చాము. మేమందరం ఇక్కడ చూస్తున్నాము.
ఓకే
మరి కాయలు అయితే కింద నుంచి కాసినాయి, సేమ్ తోట మాది కూడా అలాగే కాసినాయండి. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల టండల్లో మొత్తం పోయినాయి, కానీ 9 ఎకరాలంట ఈ తోట. ఈ తోట మాత్రం గట్టిగా కాసినాయి సార్.
ఓకే. మీకు ఎన్ని క్వింటాలు వస్తుందని ఆశిస్తున్నారు మీ తోట?
నాకైతే 25 దాటిద్దండి, 100%
25 దాటుతుంది. ఈ కష్టకాలానికి 25 క్వింటాలు అయింది అంటే గ్రేట్ అనుకోవాలి, ఎందుకంటే బయట తోటలు లేవు.
ఈ సంవత్సరం. ఎందుకంటే.
సో ఈ తోట చూడడానికి వచ్చానండి నేను. సో తోట చుట్టుపక్కల తోటలు అన్నీ పోయినాయి, ఈ ఒక్క బిట్టే కొంచెం బెటర్గా ఉందన్నమాట. సో ఇది రైతన్నలారా, మనమైతే మరొక తోటని విజిట్ చేయడం జరిగిందనమాట. సో మరికొన్ని తోటలు కూడా ఫీల్డ్ చేస్తాను.
బడ్జెట్
ఈ కంపెనీ వాళ్ళ ధన క్రాప్ సైన్స్ వాళ్ళు ఈ విష్ణు 999 999 అనే వెరైటీస్ చాలా చోట్ల ఉందని చెప్పారు.
ఏడున్నావు? బడ్జెట్ కావాలి.
సో కొన్ని చోట్ల చూస్తాను, చూసిన తర్వాత మీకు ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తానన్నమాట.
బడ్జెట్లో ఉన్నందుకు ఫోన్ చేస్తున్నా.
సో ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.
49.